ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస వ్రతము. మునిజనులారా, చాతుర్మాస వ్రతమును గురించి సవివరంగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తులతో తన ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులొలికిస్తూ, నారద క్షేమమా అని ప్రశ్నించాడు. త్రిలోకాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతున్న వివరాలు అడిగాడు. హే ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీ వెరుగని విషయాలే నా విషయాలేమున్నాయని నేను వివరించగలను? అయినా నీవు చెప్పమంటున్నావు కనుక విన్నవిస్తున్నాను. లోకమున నరులు ఎవరి తీరున వారు మసులుకుంటున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు. పరనింద, అహంకారం పెచ్చు పెరిగాయి. మధుమాంసాదులు నిషిద్ధాహారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడుము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంతా శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణులను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు కొందరు. వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాలలో లీనమై ఉండేవారు కొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన రమామాధవుడు ఋషివాటికలు చూచేందుకు బయలుదేరాడు. అలా వారిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగీంద్రుడు, హే ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా మేము మా ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నాయి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికనే కోరావు. లోకోద్ధరణే ధ్యేయంగా నేను శ్రీ లక్ష్మి భువికి దిగివచ్చాము. లోకశ్రేయస్సే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను, కోరుకోవలసిందన్నాడు శ్రీహరి. దేవదేవ, ప్రాపంచిక వ్యామోహములకు అతీతంగా మసలలేకున్నాము. పరంధామ, నీయందే మనస్సుండునట్లా అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు. అనుగ్రహిస్తాను. రెండవ వరం కోరవలసిందన్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారము, పాపకర్మలు, స్వార్థచింతనలు ప్రజలలో పెచ్చు పెరుగుతున్నాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసులుకొనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజలలో జాగరూకత, నిశ్చలత, నిర్మలత కలుగుతాయి.
ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు నాలుగు నెలలు లక్ష్మీదేవి సహితం నేను ఆ పాలకడలిలో శయనించి ఉంటాను. నాకు నిద్రా సుఖాన్నిచ్చే ఈ కాలము ప్రజలు మెలకువగా మసులుకోగలందులకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతం. నియమనిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేయు చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరించగలుగుతారు. జరాభారం, ఆరోగ్యభంగం ఆదిగాగల జన్మబాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రతదీక్షితులు ఆషాఢశుద్ధ దశమి నుండి శాకము, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలు పాలు, ఆ పై నెలకు అనగా ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమంగా నే చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తి అనుగ్రహిస్తాను. నాకు నిద్రా మెలకువ, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్ర పరిశీలనే నా నిద్రావస్థ. కనుక జ్ఞానసిద్ధ, నేనీ నాలుగు నెలలు నిద్రనేపంతో శయనించిన భక్తిగల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రికాలములందు స్తోత్రము చేయు వారికి, నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించు వారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన శయనించాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వర్తునులవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని ఆంగిరసముని వివరించాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.